కుక్క గుద్దలో వంకాయ పెడితే నాని నాని గుమ్మడికాయ అయిందట. టైం బాగులేనప్పుడు గుర్రం మీద వెళ్ళేవాడితో కుక్క గరిచిందంట. వాడు ఆనాడు నీ ముద్దు చాలా టేస్టీ అని. అప్పుడు నేను అన్నాను, పై పెదవుల రుచి ఏం చూస్తావురా, కింద పెదవుల రుచి చూస్తేనే అసలైన స్పైసీ కిక్ వస్తుంది బావా. గతి లేక గంజి తాగుతుంటే లంజొచ్చి లడ్డు అడిగిందంట. అంటే పొడవు పెరుగుతుంది, చెస్ట్ లో ఇరుక్కుంటుంది, హోల్లోకి బాగా జారుతుంది, తప్పుగా వాడితే ఉక్కిరి బిక్కిరి చేస్తుంది, షేక్ చేసినప్పుడు బాగా పనిచేస్తుంది. అబ్బాయిలు పెళ్లి తర్వాత అమ్మాయిలకి ఏమి ఇస్తారు? కొన్ని చిన్నవి, కొన్ని పెద్దవి. కొంతమంది అబ్బాయిలు అమ్మాయిలు రాత్రి ఆ పని చేస్తున్నప్పుడు శబ్దం చేస్తారు, కొందరు చేయరు. ఆ పని ఏంటి? కామెంట్ చేయండి బావా. చెరువు ఎండిపోయింది, చేపలు ఏడుస్తున్నాయి. అప్పుడు డ్యాగ్ వచ్చి ఒజ్జిని మింగేసింది. అతనికి అరటి పండు ఇచ్చి నోట్లో పెట్టుకోమంటే మూడు రోజులు నానబెట్టి అతను అసలో పెట్టుకున్నాడు. మా వాడిని పువ్వు మింగంటే మింగానన్నాడు. ఓపెన్ చేసి చూపించాక మింగడం ఆపట్లేదు. ఒకరోజు మా వాడు వద్దు అంటే నోట్లో పెట్ట, మళ్ళీ వాడే ఏంటి నీ నోట్లోంచి మంచి స్మెల్ వస్తుందని అంటున్నాడు. నేను నా కొడుకుని తిన్నావా అని అడిగాను. అతను నీ పాలు తాగడానికి ఇష్టపడతాడు, అతనికి నీ పాలు కావాలి. ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి నా పువ్వును అడిగాడు. నేను నీకు నా పువ్వు ఇస్తే అది పాము పుట్టలో పడినట్లే అని చెప్పాను. ఒకడు, నేను మొదటి రాత్రి రోజు ఎంతో ఆశతో వెళ్తే మా ఆయన నా ఫిగర్ చూసి కార్చేశాడు. ఒక వ్యక్తిని అడిగాను, సినిమా చూస్తున్నప్పుడు కరెంట్ పోతే ఏం చేస్తావు? అతను అన్నాడు, నేను క్యాండిల్ వెలిగించి చూస్తాను. గర్ల్ ఫ్రెండ్ అడిగింది, నువ్వు హాట్గా ఉన్నావా లేదా కూల్గా ఉన్నావా? నేను చెప్పాను, అది సీన్ను బట్టి ఉంటుంది. అబ్బాయి ప్రపోజ్ చేశాడా, నిన్ను చూడకుండా బ్రతకలేను అన్నాడు రొమాంటిక్గా. కానీ అదే టైంలో వాడు చూసేది నా ముఖం కాదు, నా సిల్వర్ స్క్రీన్. ఆయన్ని పండ్లు తింటావా అని అడిగితే, పండ్లు తర్వాత గాని ముందు నీ దిండ్లు చూపి దున్నుతా అంటున్నాడు. అబ్బాయిలు, ఇది కలియుగం అని గుర్తుంచుకోండి. పడగొట్టలేని పందిరి లేదు, మరియు లంచం లేని గ్రామం లేదు. అబ్బాయిలు, మగవానికి మీసాలు అందం, ఆడ దానికి బంతులు అందం. కాలేజీలో ఒకడు బాత్రూంలో వెళ్ళి కొట్టుకుంటున్నాడు. అప్పుడు మేడం వచ్చి చూస్తే, మేడం మిమ్మల్ని తలుచుకుంటున్నా, మీకు వందేళ్ళు అంటున్నాడు. ఈ మధ్య అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నారు. ఎందుకో తెలుసా? పెళ్లి చేసుకుంటే వాళ్ళ పెళ్ళం వాళ్ళ బాయ్ ఫ్రెండ్ తో మోంగించుకోవడానికి పోతుందని భయపడుతున్నారు. వాడిని తప్పు బొక్కలో పెట్టావురా అంటే, బొక్క ఇంపార్టెంటే, బొక్క అయితే ఏంటి అంటున్నాడు. కానీ ఆ తర్వాత తెలిసింది బొక్క కరెక్టే, వాడి డ్రిల్లింగ్ పవర్కి నాకు తెలియలేదు. పీతో స్టార్ అవుతుంది, ఎంతో ఎండ్ అవుతుంది, ఏమిటది?
టైట్ చేస్తే టైట్ అవుతూ ఉంటుంది, లూజ్ చేస్తే లూజ్ అవుతూ ఉంటుంది. ఏమిటది కా? కుచ్చుతూ ఉంటే దాగా నొప్పిగా ఉంటుంది, మరకలు పడ్డాక హ్యాపీగా ఉంటుంది. ఏమిటది నాయ్? ఒకడు అన్నాడు నా ప్రాణం నీకు ఇస్తా అని. నేనన్నా ప్రాణం అక్కర్లేదు, వీర్యం చాలు అని. మీకు జ్యూసీ మామిడి పండ్లు కావాలంటే మీరు గుజ్జును త్యాగం చేయాలి. అర్థమైందా? టక్ టక్ టకటా. బత్తాయిలు పిండి జ్యూస్ చేయరా అంటే నాకు నీ రెండే బత్తాయిలు కనిపిస్తున్నాయి బేబీ అంటూ ప్యాంట్లో కార్చేసేసినట్టున్నాడు. కుక్క పోస్తుంది, నేను నా బ్లౌజ్ తీసేస్తాను, మీరు ఎందుకు ఇబ్బంది పడతారు, నేను ఏసీ ఆన్ చేస్తాను, ఆగండి. ఛీ! మింగటానికి కూడా ట్యాక్స్ వేస్తే ఈ దేశం అప్పు ఒక్క నెలలో తీరిపోతుంది. పువ్వుకున్న విలువ మనిషికి లేదు బావా. నిన్న రాత్రి వైఫై ఆఫ్ అయిందిరా, అప్పటి నుంచి మాన్యువల్ కనెక్షన్ల మీదే ఉన్నా. పొడుపు కథ కిందికి వస్తుంది కానీ పైకి వెళ్ళదు, ఏమిటది? నల్లని తోటలో తెల్లని సిపాయి, ఏమిటది మా?